సీస పద్యం. రైట్, ఈ సీస పద్యంలో ఇది చాలా పెద్ద పద్యం అండి, చాలా పెద్ద పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి, మొత్తము నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలు, నాలుగు పెద్ద పాదాలు ఉంటాయి. రైట్, నాలుగు పెద్ద పాదాలు. ఈ నాలుగు పెద్ద పాదాల్లో ప్రతి పాదమునందు ఎన్ని గణాలు ఉంటాయంటే ప్రతి పాదమునందు ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదమునందు ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఓకే, ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు అంటే ప్రతి పాదమునందు ఎనిమిది ఎనిమిది ఉంటాయి. మరి ఇవి పెద్ద పాదాలు ఉన్నాయి, రాయడం ఇబ్బంది అవుతుంది, మరి రాయడం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే ప్రతి పాదాన్ని నాలుగు గణాల చొప్పున రెండు సమభాగాలుగా విడగొట్టాడు. అంటే ఇక్కడ ఆరు ఇంద్రగణాలు సూర్య రెండు సూర్యగణాలు అని అంటే ఈ రెండు సమభాగాలుగా విడగొట్టాలి దీన్ని. అంటే నాలుగు ఇంద్ర గణాలు ఒకటి ఒక దాంట్లో వస్తాయి, తర్వాత రెండు ఇంద్ర రెండు సూర్యగణాలు, ఇట్లా విడగొట్టాలన్నమాట. మొదటి నాలుగు ఇంద్రగణాలు ఒకటి, తర్వాత రెండు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఒకటి. అంటే ఏం చేసిండనంటే ఈ మొదటి పాదాన్ని రెండు సమభాగాలుగా విడగొట్టిండు. అంటే ఇప్పుడు ఇంతవరకు తీసేద్దాం, తీసేసి అదే ఇక్కడ వస్తుంది, అదే ఇక్కడ వస్తుంది, అన్నిటి అంటే తీసేద్దాం. చూడండి, రెండో దాన్ని కూడా ఇట్టే తీసేద్దాం, తర్వాత మూడో దాన్ని కూడా ఇట్టే తీసేద్దాం, రెండో దాన్ని కూడా. ఓకే, మరి మొదటి పాదంలో సగ సగం చేసేసినాం, అదేవిధంగా రెండో పాదాన్ని కూడా సగం చేసేద్దాం. చేసేస్తే ఇట్లా వస్తుంది. అదేవిధంగా మూడో పాదాన్ని కూడా సగం చేసేద్దాం. నెక్స్ట్ నాలుగో పాదాన్ని కూడా సగం చేసేద్దాం. అంటే ఇక్కడ మొత్తం పాదం మొత్తం ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. ఈ పెద్ద పాదాలు కాకుండా ఏం చేసినాడంటే పాద ప్రతి పాదాన్ని రెండు సమభాగాలుగా విడగొట్టడం జరిగింది, నాలుగు గణాలను చొప్పున. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగు ఇంద్రగణాలు వస్తాయి మొదటి భాగంలో, రెండో భాగంలో రెండు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు వస్తాయి. ఇట్లా ప్రతిదీ అంతే, నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు, నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు, నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఓకేనా? అంటే ఇక్కడ ప్రతి పాదం నందు అంటే ఇప్పుడు మొత్తం మీద ఈ సీసపద్యంలో ఎన్ని పాదాలు ఉన్నాయని అంటే ఇలా చూస్తేనే ఎనిమిది లెక్క కడుతున్నాయి, కానీ ఎనిమిది అనొద్దు, సీసపద్యంలో పాదాల సంఖ్య నాలుగే నాలుగు. సార్ మరి యతిస్థానం ఎట్లా చూసుకోవాలని అంటే మొదటి దాంట్లోనేమో ఒకటి మూడు, రెండో దాంట్లోనేమో ఐదు ఏడు. ఒకటి ఒకటో గణం మొదటి అక్షరానికి, మూడో గణం మొదటి అక్షరానికి, ఐదో గణం మొదటి అక్షరానికి, ఏడో గణం మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లును. యతిమైత్రికి బదులుగా ప్రాసయతి కూడా వాడవచ్చును. ప్రాస నియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు.
ప్రాస నియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు. సీసపద్యాలను రాయడంలో ప్రసిద్ధుడు ఎవరయ్యా అని అంటే శ్రీనాథుడు. సీసపద్యం. ఈ సీసపద్యం తర్వాత తప్పనిసరిగా తేటగీతి కానీ ఆటవెలది కానీ ఉండాలి. తప్పనిసరిగా తేటగీతి కానీ ఆటవెలది కానీ తప్పనిసరిగా ఉండాల్సిందే. అంటే అందుకనే అంటాడు ఒక శ్లోకంలో, ఇంద్రగణముల్ ఆరు ఇంద్రగణముల్ ఆరు ఇనగణ ద్వయంబు తేటగీతియు అయిన ఆటవలది అయినా చెప్పవలయును సీసము మీద. ఇంద్రగణములు ఆరు ఇనగణ ద్వయంబు. ఇనగణుడు అంటే ఎవరైనా సూర్యుడు, ద్వయం అంటే రెండు, ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఇనగ ఇంద్రగణముల్ ఆరు ఇనగణ ద్వయంబు పాద పాదమునందు బరుగుచుండు, పాద పాదమునందు బరుగుచుండు తేటగీతియు అయిన ఆట వెలదియు అయిన చెప్పవలయును సీసము మీద. మీద అంటే తర్వాత అని అర్థం అన్నమాట. అంటే ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు తప్పనిసరిగా తేటగీతి కానీ ఆట వెలది కానీ ఈ సీసపద్యం తర్వాత రావాలి. ఓకేనా? ఇప్పుడు మనకు వృత్తపద్యాలు వృత్తపద్యాలేమో పదిహేను, జాతి పద్యాలేమో ఆరు, నెక్స్ట్ ఉపజాతి పద్యాలేమో మూడు, మొత్తము ఇరవై నాలుగు పద్యాల యొక్క లక్షణాల గురించి తెలుసుకోవడం జరిగిందండి. ఇరవై నాలుగు పద్యాల యొక్క లక్షణాల గురించి తెలుసుకోవడం జరిగింది. బిట్లు ఎట్లా అడుగుతాడు అనేటువంటి చూసినట్లయితే మనం ప్రీవియస్ పేపర్స్ ఎనాలిసిస్ కూడా చేసుకుంటాము, గత ప్రశ్నాపత్రాల యొక్క విశ్లేషణను మనం కూడా చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ప్రశ్నలు ఎట్లా పడతాయి మరి క్వశ్చన్ పేపర్స్ ఎనాలిసిస్ కూడా చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి. ఓకేనా? రైట్. అంటే ఎట్లా అడుగుతున్నాడు బిట్టు అని అంటే అపరిచిత పద్యంలోనే అడగవచ్చు, లేకపోతే ఒక లక్షణాలను ఆధారంగా కూడా బిట్లు అడగడానికి అవకాశం. కంద పద్యంలో వాడేటువంటి గణాలు చతుర్మాత్ర గణాలు. మాననీయ వృత్తంలో ఏ గణాలు కలవు, తరళంలో ఏవి గణము, తోటకంలో ఏంటివి, పంచచామరంలో ఏంది, ఇంద్ర వజ్రాలు ఏంటిది, ఉపేంద్ర వజ్రాలు ఏంటివి, తరువోజలు ఏంది, ఇట్లాంటివి మనము చెప్పుకోవచ్చు. ఉత్సాహం ఏంటిది. ఓకేనా? రైట్ అండి. ఇవి మన ఛందస్సుకు సంబంధించినటువంటి సమాచారం. వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు. ఓకే మరి.